ఆ, చెప్పండి, మీ సమస్య ఏంటి?
ఏం లేదు సార్, చేయి తిరగడానికి మంచి టాబ్లెట్ ఇవ్వండి సార్.
చెయ్యి బాగానే తిప్పుతున్నావు కదమ్మా, ఎముకలు ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా?
చేతులు జాయింట్ ప్రాబ్లమ్స్ ఏం లేవు సార్, అన్నీ బాగా తిరుగుతున్నాయి. మా ఆయన వంటలో చేయి తిరగటం లేదంటున్నారు, అందుకే మంచి టాబ్లెట్ ఒకటి ఉంటే ఇవ్వండి సార్.
ఏంటి మేడం, వంటలో చేయి తిరగడానికి ట్యాబ్లెట్ కావాలా? దానికి వంట బాగా నేర్చుకుంటే సరిపోతుంది కదా.
నాకు తెలుసు సార్, అది వంటలో చేయి తిరగడానికి మంచి టాబ్లెట్ రాసియండి సార్.
బా, నేను ఎంబీబీఎస్, ఎంఎస్, ఎంసీఏ చేసి తర్వాత పద్నాలుగేళ్ళు ప్రాక్టీస్ చేసి ఇన్ని రోజులు ఎవరు ఈ కంప్లైంట్తో రాలేదమ్మా. వంటలో చేయి తిరిగేదానికి వంటలు బాగా నేర్చుకోమ్మా, సరిపోతుంది. సర్లే, కాల్షియం టాబ్లెట్స్ రాసిస్తా, బాగా వాడుకో, సరిపోతుంది.
సార్ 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 ఆగండి, మీరు రాసే టాబ్లెట్స్ నా డ్రెస్తో మ్యాచ్ అవ్వాలి, కలరు డిజైన్ కొద్దిగా కలర్ఫుల్గా ఉండేలాగా చూడండి సార్.
బా, కలరు డిజైన్ మళ్ళీ మెరిసేటట్టు ఉండాలా? నమస్కారం అమ్మా, నీకు మందులు రాసేది నా వల్ల కాదు, కానీ టోకు నిన్నికి తీసుకొని పో.
సార్ కలరు డిజైన్ మీ దగ్గర ఏది ఉంటే అదే ఇవ్వండి సార్, మీ ఫ్రస్ట్రేషన్ చూడలేకపోతున్నాను.
సర్లేమ్మా, తీసుకొని పో.